హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి చుక్క నీరు అనేది వేయకుండా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామా. ఇది బగారా రైస్ అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అలాగే రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో, దీనికి ఏమేమి కావాలో చూద్దామా. అయితే మరి లేట్ ఎందుకు అబ్బా, వచ్చేసేయండి. ఇంకా దానికి ఏమేమి కావాలో చూద్దాం. చూడండి, వంకాయ అనేది చిన్నకాయ అయితే ఇలా నాలుగు భాగాలుగా చేసుకోండి. పెద్ద పెద్ద కాయలు అయితే ఇలా ఆరు భాగాలుగా కట్ చేసుకోండి. అలాగే కొన్ని తెల్లగడ్డలు, కొన్ని ఎర్రగడ్డలు అండ్ టమోటా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా రుచికి సరిపడా చింతపండు, పోపు గింజలు, కొబ్బరి, పల్లీలు అయితే ఇలా వేయించి పెట్టేసుకున్నాను, కొన్ని తీసుకున్నాను. ఇంకా కరివేపాకు, ఒటిమిరపకాయలు. ఓకే, ఇప్పుడు మనము ఇది పల్లీలు, కొబ్బరి, టమోటాలు, ఎర్రగడ్డలు ఇవంతా మనం మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇంకా టమోటా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పల్లీలు, కొబ్బరి అన్నీ వేసాను. ఇంకా వీటితో పాటు రుచికి సరిపడా సాల్టు, అలాగే మనం నానబెట్టుకున్న చింతపండు, ఇంకా అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక ముక్కాలు టీ స్పూన్ కారపొడి, కొంచెం పసుపు పొడి, ఇంకొంచెం ఇది వచ్చేసి జీలకర్ర పొడి. ఓకే, ఇప్పుడు ఇదంతా మనము మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా చేసేసుకుందాం. మసాలా అనేది ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం వంకాయలు అనేటివి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాయిల్ పెట్టేసుకొని అందులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఎందుకంటే గుత్తి వంకాయకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ వంకాయలు అనేటివి మనం ఇందులో వేసుకున్నాం. వీటిని మూత పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోండి, వంకాయ అనేది మగ్గేంత వరకు. ఈ విధంగా వంకాయ అనేది బాగా ఫ్రై చేసుకోండి.
వంకాయ అనేది బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఈ వంకాయను మనము ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు ఇదే బండిల్లో మనము కొన్ని పోపు గింజలు వేసుకోండి. ఇవి బాగా చిటపటలాడనివ్వండి. పోపు గింజలు అనేటివి బాగా చిటపటలాడాయి కదా, ఇప్పుడు ఇందులోనే ఒట్టిమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టేసుకున్న మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలబెట్టేసి మసాలా అనేది బాగా ఉడకనివ్వండి. చూడండి, మసాలా అనేది బాగా కలబెట్టుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడకనివ్వండి. అప్పుడే కూర అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఓకే, మసాలా అనేది ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది కూర. దీన్ని ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. మసాలా అనేది బాగా ఉడికి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ అనేది వేసుకుందాం. ఇంక ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టేసుకోండి. మనకు వంకాయ అనేది బాగా ఫ్రై అయింది కాబట్టి మనకు ఎక్కువ టైం పట్టదు ఉడకడానికి. ఇప్పుడు దీన్ని ఒక మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనండి. ఫైనల్ అయితే మన కర్రీ అయితే దగ్గర పడింది కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అనేది వేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలబెట్టేసుకోండి.
మొత్తం అంతా కలబెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు అలానే ఉంచండి. ఫైనలీ అయితే మన గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయింది కదా. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ నా స్టైల్లో ఎలా చేశానో. చూస్తుంటేనే నోరు అనేది ఊరుతుంది కదా. చుక్క నీరు అనేది వేయకుండా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేశానో నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కాంబినేషన్ బగారా రైస్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అడిగి మరీ మరీ చేపించుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. ఇంక మరి లేట్ ఎందుకు, నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my channel. Okay, bye.